మన తాతలు మామలు ఉన్న కాలంలో అసలు బీపీ, షుగరు అంటే ఏంటో కూడా తెలిసేది కాదు. కానీ మన జనరేషన్లో కొత్త కొత్త రోగాలన్నీ మనమే కొని తెచ్చుకుంటున్నాము. బీపీలు, షుగర్లు, అల్సర్లు, క్యాన్సర్లు, హార్ట్ అటాక్లు. వాళ్ళు ఆ కాలంలో అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణము వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్స్. ఎంతో స్ట్రాంగ్గా, ఎంతో హెల్దీగా ఉండేవారు. వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో one of the most healthiest food ఏంటి అంటే ఇదిగోండి ఈ పిట్టుగొట్టం. చాలా మంది నాలాంటి వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీపి తినడానికి ఇష్టపడరు. కానీ ఈ పిట్టుగొట్టంలో కొంచెం పంచదార వేసుకొని చుట్టూ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మనం దీంట్లోకి నెయ్యే వేసుకోవాలని ఏమీ లేదు. గానుగ నూనె తెలుసా మీకు? అది వేసుకున్న చాలా బలంగా ఉంటుంది బోన్ స్ట్రెంగ్త్కి. అలాగే కొబ్బరి నూనె వేసుకోవచ్చు. మామూలుగా మనము కర్రీస్లోకి యూజ్ చేసే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ పిట్టుగొట్టాలు ఒక రెండు తీసుకొని మీకు ఇష్టమైన టిఫిన్ దోశ గాని ఇడ్లీ గాని ఏదో ఒకటి తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా చేసినట్టు ఉంటుంది. అలాగే మనకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నట్టు ఉంటుంది. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసాను, చాలా బలవంతంగా తిన్నాను. కాకపోతే టేస్ట్ చాలా బాగుంది. ఈ హెల్తీ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే మీ బ్రేక్ఫాస్ట్లోకి యాడ్ చేయండి. అలాగే రేపు ఇంకో హెల్తీ రెసిపీ చూపిస్తాను. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే డన్ అయిపోయింది. వీడు అమ్మాయో అబ్బాయో నాకు తెలీదు, కానీ దీని పేరు మాత్రం జూను. మా ఇంటికి వచ్చిన గెస్ట్ చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో. ఈ రోజు మా ఇంట్లో బిర్యానీ అండ్ పన్నీర్ కర్రీ. అందుకనే తేజు లంచ్ మిస్ అయింది. తనకి క్యారేజ్ ఇవ్వడానికి స్కూల్కి వెళ్తున్నాం. Like, share and subscribe for more videos. Bye guys, all is well.